హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Navya Sarees, Nagole Bandlaguda. ఇప్పుడైతే మంచి ఇప్పుడు సమ్మర్ వేర్లో కాబట్టి మనకు మంచి కోటా కాటన్లో అయితే సమ్మర్ శారీస్ అయితే చూపిస్తున్నాం. ఇప్పుడు మీకు చూపించబోయే కలర్ అయితే మంచి క్రీమ్ కలర్కి ఆ పింక్ రెడ్ కాంబినేషన్ చూద్దాం. శారీ అయితే మనకి క్రీమ్ పైన డిఫరెంట్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. క్రీమ్ కలర్ శారీ పైన మనకు క్రాసింగ్ లైన్స్ తోటి అయితే ప్రింట్ వచ్చిందండి. ఇందులో మనకు పళ్ళు చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇందులో మనం బ్లౌజ్ చూసుకున్నట్లయితే మంచి పింక్ రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మనం ఒకసారి బార్డర్ చూసుకున్నట్లయితే మనకి కలంకారీ టైప్ ఆఫ్ అయితే బార్డర్ ఇచ్చారండి. మనకి శారీ మొత్తం కూడా క్రాసింగ్ లైన్స్ వస్తుంది. బార్డర్ అటాచ్గా మనకి పట్టులు అయితే వస్తుంది, టర్నింగ్ బూటా టైప్. ఇందులో కూడా టర్నింగ్ ప్రింట్ అయితే ఇచ్చారు మనకి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1000 రూపీస్ అండి. ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇందులో కూడా మల్టిపుల్ కలర్స్ అయితేనే ఒకసారి కలర్ చూద్దాం. ఇందులో మంచి పింక్ రెడ్కి రామా గ్రీన్ అయితే కాంబినేషన్ ఇచ్చారండి, చాలా సూపర్గా ఉంది. మంచి ఆరెంజ్ రెడ్కి వైలెట్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. హ్యాష్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి హ్యాష్ కాంబినేషన్. హ్యాష్ అంటే డిఫరెంట్ హ్యాష్, ఇది కూడా మనకి బ్లాక్ హ్యాష్ ఉంటుంది, ఇది క్రీమ్ హ్యాష్ కలర్ కాంబినేషన్. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కాంబినేషన్ అయితే ఇచ్చారండి. చూశారు కదా, మంచి కోటా కాటన్. మన ఇందులో ఏ శారీ నచ్చినా కూడా మీరు వాట్సాప్లో కూడా కాల్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి
7386865350.
చూశారు కదా, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. Thank you.